అందరికీ నమస్కారం. కళాకారులందరికీ నాటకరంగ దినోత్సవ శుభాకాంక్షలు. వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. అందరూ మంచి నటులు ఉన్నారు, అదేవిధంగా సంస్థలు నడిపినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా గొప్ప వ్యక్తులు ఈరోజు రావడం చాలా సంతోషము. కాకపోతే నాటకము మిగతా మనం ఎంత ఆలోచన చేసినా నాటకానికి సినిమాకు ఒకసారి మనం టాలీ చేస్తే నాటకము ముందు సినిమా ఎందుకు పనికిరాదని అందరికీ తెలుసు. ఏ సినిమా నటుడైనా నాటకంలో నటించలేడు వచ్చి, కానీ ఏ నాటకంలో నటించే రంగస్థల కళాకారుడు సినిమాలు అద్భుతంగా నటిస్తారు. అది నాటకానికి సినిమాకు ఉన్నటువంటి తేడా. చాలామంది నాటక రంగంలోనే సినీ ఫీల్డ్లో పోయి చాలా గొప్ప వాళ్ళు అయ్యారు, కానీ సినీ ఫీల్డ్లోకి పోయిన తర్వాత మళ్ళీ నాటకం వైపు రాలేదు వాళ్ళు. ఎందుకంటే అది ఒక ఆకర్షణ అంతే. ఏది ఏమైనా మన మూలాల్ని మనం మర్చిపోకుండా ఉండాలంటే నాటకాన్ని మనం బ్రతికించుకోవాలి. నిత్య నూతనమైంది నాటకం. ఎందుకంటే చెప్పాలనుకున్నటువంటి సందేశాన్ని ప్రజలకు అందించేదాంట్లో నాటకం అంత శక్తివంతమైంది మరొకటి లేదు. అటువంటి గొప్ప నాటకాన్ని మనం ఈరోజు కాలగర్భంలో కలిసిపోకుండా కాపాడుకోవాలంటే మొట్టమొదటిసారిగా యువతలో కూడా మనం కొంతవరకు మార్పు తీసుకురావాలి. హై స్కూల్ నుంచి కనీసం కల్చరల్ ప్రోగ్రామ్స్ నాటకానికి సంబంధించినటువంటి చిన్నపిల్లల నుంచి వాళ్ళకి హై స్కూల్ నుంచి చేయాలి. ఇప్పుడు కాలేజీలలో కూడా ఎంతసేపు మనకు డాన్సులు పెడతారే కానీ ఒక మంచి నాటకాలు ఏదైనా ఆడించినటువంటి యాజమాన్యాలు లేవు మనకు. అదేవిధంగా జూనియర్ కాలేజీలో కానీ డిగ్రీ కాలేజీలో కానీ ఖచ్చితంగా ఇప్పుడు తెలుగు సాహిత్యంలో నాటక ప్రక్రియ ఒకటి ఉంది. నాటక ప్రక్రియ ఏది ఎంఏ తెలుగు వాళ్ళకు తప్ప అంతవరకు మనకు నాటకం కనిపించదు. అందువల్ల ఇంటర్మీడియట్ విద్యార్థులు 10th class, junior college, degree college, యూనివర్సిటీలో కూడా మనకు రాయలసీమలో ఉన్నటువంటి ఒకే ఒక యూనివర్సిటీలో yogivemanaలోనే ఉండేది. ఒక విశ్వవిద్యాలయంలో ఒక కోర్సు ఉండేదాని వల్ల ఉపయోగం ఏం చూడండి నేను చెప్తా. ఇప్పుడు దాదాపు మనకు 18 సంవత్సరాలు yogivemanaలో 18 సంవత్సరాలు థియేటర్ ఆర్ట్స్ పెట్టేసి, అది కూడా కేవలం ఈవినింగ్ కోర్సే. ఒక ఈవినింగ్ కోర్సు పెట్టేదాని వల్ల ఈరోజు మనకు ప్రతి సంవత్సరం 20 మంది 360 మంది నటులు బయటకు వచ్చారు. ఏది ఈ 18 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం 20 మందిని ఏదో విధంగా బయటకు పంపిస్తా ఉన్నాము. అదేవిధంగా ఒక యూనివర్సిటీ ఉండేదాని వల్ల kadapa జిల్లాలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి సమస్త రంగస్థల కళాకారులు అందరినీ ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ జీవితాలను రికార్డ్ చేశాము. సీనియర్స్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి యువతతో తప్ప ఒక 50 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి రంగస్థల కళాకారుని లైఫ్ హిస్టరీని రికార్డ్ చేసాము యూనివర్సిటీ మామూలుగా. అట్లా ఒక ఎందుకంటే మనం వెళ్ళిన తర్వాత ఈ కళాకారుల తర్వాత కూడా వాళ్ళు ఎందుకు ఇంత కష్టపడి జీవితాన్ని అంతా నాటకం కోసం అర్పించినప్పుడు కనీసం వాళ్ళు వెళ్ళిన తర్వాత పలానా సమయంలో పలానా మంచి నటుడు ఉన్నారా స్వామి అని చెప్పుకునేదానికైనా ఉండాలి కదా.
ఇప్పుడు నేను పూర్తిగా నాటక రచయితలపైన నేను పూర్తి వర్క్ చేశా. కానీ ఒక ప్రాజెక్ట్ వర్క్ మన రాయలసీమ నుండి ఎన్ని నాటకాలు వచ్చాయి, ఎవరెవరు ఏమేమి రాశారు, ఏ నాటకాలు ఎంత గొప్పగా ప్రదర్శింపబడింది చెప్పానే కానీ పూర్తిగా అదేవిధంగా రాయలసీమ నుంచి నటులు కూడా తీసుకొని మంచి వర్క్ చేసి ప్రతి చిన్న నటుని కూడా కొన్ని వేల మంది అవుతారు. అయినా పర్లేదు, ఒక 2000 పేజీ పుస్తకం కానీలే చేస్తే మనం ఒక రికార్డ్ చేస్తే కన్నా బాగుంటుంది. అటువంటిది చేయాలంటే ఎందుకంటే లక్షలతో కూడుకున్న పని. ఇప్పుడు సవేరా వాళ్ళు ఈ నాటకాలు ప్రదర్శనతో పాటు ఇటువంటి కూడా ఒక ప్రాజెక్టు వర్క్ వాళ్ళు చేపట్టి తగిన ఆ సంస్థ తరపున, సవేరా సంస్థ తరపున రంగస్థల కళాకారుల జీవితాలను సేకరించి మొత్తం రాయలసీమ స్థాయిలో ఒక పుస్తక రూపంలో తెస్తే చాలా గొప్ప కార్యక్రమం చేసినట్టు వాళ్ళు నిజంగా చెప్పాలంటే. అంతేగాని ఇంతవరకు వాళ్ళు ప్రదర్శనల ద్వారా మంచి కీర్తి వచ్చింది ఎవరి సవేరాకు, అనేక నందులు వచ్చాయి. దాని కర్త కర్మ క్రియ అంతా ఈయనే తెలుసు మనకు. అయితే భవిష్యత్తులో ఇప్పుడు మనకు చిన్నపరెడ్డి సార్ ఎంటర్ అయినాడు కాబట్టి సవేరాలో ఒకవైపు ప్రదర్శనలతో పాటు ఖచ్చితంగా కనీసం పోయిన బయట జిల్లా ఎటన్నా తగిలెట్టులే మన kadapa జిల్లాలో ఉన్నటువంటి రంగస్థల కళాకారుల లేడీస్ కానీ జెంట్స్ మొత్తం అంతా కూడా ఒక ఆర్డర్ ప్రకారంలో ఒక వరుస క్రమంలో తీసుకొస్తేనే ఖచ్చితంగా మనము కళాకారులకు న్యాయం చేసిన వాళ్ళమవుతాము. అదేవిధంగా మన నాటకాన్ని బ్రతికించుకోవాలంటే కూడా యువకుల నుంచి కూడా మనం ఎంటర్ చేయాలా. అందుకు మనకు ఖచ్చితంగా విద్యా రంగం బాగా సపోర్ట్ చేస్తే గిన ఖచ్చితంగా నాటకము శాశ్వతంగా ఉంటుంది, ఎప్పటికీ దాని విలువ తరగదు. ఎందుకంటే ఎంతసేపు అయినా మనం నాటకాన్ని గురించి మాట్లాడాల్సి ఉంది. కానీ నేను ఎందుకంటే నిన్న తర్వాత మిత్రుడు చెప్పాడు నువ్వు రావాలని చెప్పేసి, కానీ నిన్న నేను ఏం చేశానంటే వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో కొంతమంది కళాకారులను సన్మానం చేయాలని పిలిచాను నేను. వాళ్ళు 11:30కి పిలిచేవాళ్ళు, టైం ఇచ్చాను నేను రాజీవ్ కల్చరల్ క్లబ్లో. మిత్రుడు కూడా 11:30 వరకే నేను టైం తీసుకున్నాను దగ్గర. అందువల్ల ఏమనుకోవద్దు మీరు, ఎందుకంటే నాకు తప్పనిసరి పరిస్థితుల్లో నేను వెళ్ళవలసి వస్తుంది. ఒకవేళ ఆ ప్రోగ్రాం అయిపోతే తప్పకుండా మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను. మధ్యలో నన్ను వెళ్తానని క్షమించండి. రైట్ కదా,
thank you అన్న.
మళ్ళీ వస్తాను.
లేదు, మళ్ళీ వచ్చేది కాదు. ఇప్పుడు చిన్న మాడిఫికేషన్ ఏమంటే.